తెలంగాణలో డ్రగ్స్ భూ కబ్జాలపై CM Revanth Reddy కీలక ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించిన breaking news చూస్తున్నాం. ఇకపై డ్రగ్స్ భూ కబ్జా అనే మాటలు వినకూడదన్నారు. నకిలీ విత్తనాలు టెర్రరిజం కంటే డేంజర్ అన్నారు సీఎం. నకిలీ విత్తనాలపై అధికారులు ఉక్కుపాదం మోపాలి. కలెక్టర్లు, ఎస్పీలు సమావేశంలో CM Revanth Reddy దిశానిర్దేశం చేశారు. అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలన్నారు. అయితే అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహించబోమన్నారు. ఇష్టం లేని వాళ్ళు బాధ్యతల నుంచి తప్పుకోవచ్చన్నారు CM Revanth Reddy.
Friendly policing misuse చేసినా, అబ్యూజ్ చేసినా, this government is not going to spare anyone. It is clear, it is loud. మీరందరు పోలీస్ అధికారులు స్పష్టంగా అర్థం చేసుకోండి. భూ కబ్జాదారులను, నేరగాళ్లను, డ్రగ్స్ మాఫియా ఈరోజు
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఉద్యమ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చిన్న చిన్న పట్టణాలలో కూడా గంజాయి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. జూనియర్ కాలేజీలలో, స్కూల్స్లలో కూడా ఈరోజు ఇట్లాంటి మత్తు పదార్థాలు అందుబాటులోకి వచ్చినాయి. ఇది చాలా ప్రమాదకరమైన అవసరం ఉన్నది. ఈరోజు మన కళ్ళ ముందు కుప్పకూలిపోయిన పంజాబ్ రాష్ట్రం మన కళ్ళ ముందు కనిపిస్తుంది. తెలంగాణ వేగవంతంగా పంజాబ్ లాంటి పరిణామాల వైపు వేగంగా ప్రయాణిస్తుంది. దీన్ని నిషేధించి నిర్మూలించాల్సిన బాధ్యత మా పోలీస్ అధికారులదే. ఇవాళ ఎక్కడ చూసినా, ఎందుకంటే నాకు కొంత అవగాహన ఉంది, నేను ఇంకా ప్రజలలో తిరుగుతూనే ఉంటే ఎక్కడ ఏం జరుగుతుందో పోలీస్ అధికారుల దగ్గర సమాచారం ఉందో లేదో, కానీ పర్సనల్గా I have some information. So డిపార్ట్మెంట్లో నా రిక్వెస్ట్, మీ అధికారులకి ఇక్కడ నుంచి నేను ఇచ్చే ఆదేశాలు మీరు ఉక్కు పాదంతో అణచివేయాల్సిన అవసరం ఉన్నది. గంజాయి అనే పదం ఈ రాష్ట్రంలో వినిపించకూడదు. ఉద్యమ నేపథ్యం ఉన్న తెలంగాణలో గంజాయి లాంటివి, డ్రగ్స్ లాంటివి ఇక్కడ వచ్చి ఇక్కడ యువతను ఆక్రమించుకుంటున్నాయి. ఇది అత్యంత ప్రమాదకరం. నేను సైబరాబాద్ కమిషనర్ గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నా. సన్బర్న్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అంటే డిజిటల్లో ఈరోజు అప్లికేషన్స్ అమ్మ అంటే ఏమంటే what you call there invite అంటే వాళ్ళు ఆ టికెట్స్ అమ్ముతున్నట్టున్నారు book my show. So I verify with my people. అసలు వాళ్ళు ఇంతవరకు పర్మిషనే తీసుకోలేదు. పర్మిషన్ తీసుకోకుండా థర్టీ ఫస్ట్ ఈవినింగ్ సన్బర్న్ పార్టీలు పెట్టి కిడ్స్ని అండర్ ఎయిటీన్ అసలు అట్లాంటి వాటిలో అలోవే చేయదు. అండర్ ఎయిటీన్ లిక్కర్ ఇవ్వడానికే వీల్లేదు.